ప్రాంతంలో విజయవాడ గాంధీనగర్లోని జిల్లా జైలులో కూటమి ప్రభుత్వ అక్రమ కేసులో అరెస్ట్ అయ్యి జైలులో ఉన్న గనవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనాయుడు వంశీని పరామర్శించనున్నారు ఏమని పరామర్శిస్తా నాకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి కిడ్నాప్ చేయడం నీకు రాలేదు కిడ్నాప్ అలా చేస్తారంటే కిడ్నాప్ చేస్తే మళ్ళీ మనిషి బయటికి కనపడకూడదు ఎలా చేయాలి ఏం చేయాలనేది మా ఎమ్మెల్సీ అనంతబాబుని అడిగోసారి చెప్తాడని చెప్పేసి నేను పరామర్శిస్తావా ఏమని పరామర్శిస్తావా అసలు ఇక సిగ్గేమని అనిపిస్తుందా పైగా అక్రమ కేసా ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి విజయవాడ నుంచి హైదరాబాద్కి హైదరాబాద్ నుంచి వైజాగ్కి వైజాగ్ నుంచి విజయవాడకి కార్లలో తిప్పుతూ చిత్రయం తొలి పెడితే అది అక్రమ కేసాయ ఈ నువ్వు వెళ్ళి పరామర్శించేస్తావా పైగా ఆ పోటు కూడా జైల్లో ఉండి ఏమని మాట్లాడుతాడో అక్కడ చదువు ఆ పోటు కూడా నచ్చలేదట్ట జైల్లో ఉన్నట్ట మంచం కావాలట్ట ఇంటి భోజనం కావాలట్ట నేను రోటంగా వండిటెత్తే కంచం తినేస్తాన ఇక్కడ నేను ఎక్కడ పడుకోలేకపోతున్నాను నాకు వెనకాకులు ఎంకు బయటకు వచ్చేసింది లేని రోగం అంటే లేదు అన్ని రోగాలు ఉన్నాయి ఈ రోగాల గురించి నేను నేను మాట్లాడింది కాదు గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇదే వాళ్ళే వంశి కొడాలన్నా అని చంద్రబాబు నాయుడు గారి జైల్లో ఉన్నప్పుడు మాట్లాడిన మాట పైగా ప్రతి ఒక్కరిని మనం విక్రించడమే తేరా చూస్తే ఈ లేని రోగం లేదు జైల్లో వాళ్ళప్పు నేను ఉంచి ఒంటినేట రావాలి అని నేను చెప్పింది కదా వాళ్ళ ఆవిడ కూడా చెప్పింది నిన్న కాక మొన్న ఏం కింద మొక్క బయటకు వచ్చేసింది అండి అది కింద కూర్చుంటే కింద నేలకు తగిలేస్తుంది చాలా ఇబ్బంది పెట్టేస్తుంది కింద కూర్చోలేడు అలాగ ని పడుకోలేడు అలా అని ఒకేసారి పైకి లేగలేడు పైకి లేగినా ఇబ్బందే కింద కూర్చున్నా ఇబ్బందే ఎక్కడైనా కూర్చోవాలంటే ఆ నేల చిన్న బొక్క తీసి ఆ బొక్క దగ్గర కూర్చో బొక్క దగ్గర కూర్చోవాలి అలాంటి మాటలు మాటలు మాట్లాడారు ఇలా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శ ఆ సార్ గారి జైల్లో మనసం కావాలట ఇలా వార్త కూడా వచ్చింది కోర్టులో పిటిషన్ వేసాడు నాకు ఇంటి భోజనం ఇప్పించండి మనసుని అని చెప్పేసాను జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కానీ ఈ పత్యాపారాలు అంటే మానే నువ్వు వల్లభ నేను వంశీని పరామర్శిస్తే దాని దరిద్రం ఇవ్వకటి ఉండదు నువ్వే నువ్వు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది నువ్వు ఈ పరామర్శకు కానీ వెళ్తే కనుక ఆల్రెడీ మీ కార్యకర్తల్లో చర్చ మొదలైపోయింది వల్లభై వంశీని అలా వదిలేస్తేనే బెటరు మన మనవసరంగా నువ్వు పరామర్శకి వెళ్ళి ఆ దరిద్రని మళ్ళీ మన పార్టీకి దీనికి అంటించడం అని చెప్పేసి అని మీ కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు ఒకసారి చూసుకో కింద కామెంట్లోనే చూసుకో రాష్ట్ర ప్రజలకు కూడా ఒక సంకేతం వెళ్ళొద్ది గతంలో కొడాలని వల్లభి నేను నిజంగానే జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించాడు అనే సంకేతాలు అంటే నిజమే అనుకోండి కానీ ఇంకా బలంగా వెళ్ళొద్ది అంతేనా అక్కడికి వెళ్ళి పరామర్శ నీ వల్ల కాదు వాళ్ళు జైలుకి అయిపోయింది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి వల్లాభి నేను వంశీ అనే వ్యక్తి కేవలం నీ అండదండలు చూసుకొని మనల్ని ఎవ్వరు ఏమీ చేయలే మమ్మల్ని ఎవరు ఏమీ పీకలేరు అసలు మేము ఎన్ని మాట్లాడేసినా ఎవడో ఏమీ పీకలేడు వీళ్ళు ఎలాగే మాట్లాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి కొడాలనాని వలం అమనా బూతులు తిట్టేసి మాట్లాడేసి మమ్మల్ని ఎవడో ఏమీ పీకలేడు వేరే ఓడిపోయిన తర్వాత నియోజకవర్గాలు ఉంటేగా అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ రోజు నియోజకవర్గాల్లో ఉండి ప్రెస్ మీట్లు పెట్టేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి ఇష్టానుసారంగా బూతులు తిట్టేసి పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయించి మేము ఆయన కొట్టేస్తాం మేము ఇన్ని కొట్టేస్తాం అని చెప్పేసి ఎలా పైకి పంపించేశారు ఓడిపోయిన తర్వాత అడ్రస్ లేరు గైపు దొరికితే ఎక్కేత్తారని చెప్పేసి భయం ముఖ్యంగా కొడాలి అని తీసుకోండి అమ్మా జీవితం ఆ కొడాలని అయితే ఇంకా ఆడంత మగోడు ఆంధ్ర రాష్ట్రంలో ఇంక ఇవుడు లేనట్టే మాట్లాడిపోదు నేను పెద్ద మగవాన్ని ఒక పెద్ద గడమ చేసి సక్క గుండెలు తీసేసి నాలుగు రుద్రాక్ష మాలు వేసుకొని రౌడీ కట్టింగ్ మాట సొత్తన పులలా నాలా ఉన్న రౌడీ కట్టింగ్ అవన్నీ చిత్తం అని ఓడి అప్పుడు ఓడిపోయిన తర్వాత కలబడితే ఒట్టు ఓడిపోయిన మరుపు క్షణమే నియోజకవర్గం కొంపాగూడి వదిలేసి పారిపోయి అక్కడ అనేది తెలియదు మీద నుంచి అరెస్ట్ అయితే ఒక చిన్న పోస్ట్ చేసి ఎక్స్లో ఏమని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టే ప్రెస్ మీట్ పెట్టి పీలిపోయారా రాలిపోయిరా ఎక్కేస్తారని పోయినా ఏ నెండి మాటలు మాట్లాడాట్రా ముఖ్యంగా కొడాలని అయిడేమ్మా జీవితం మాట్లాడక ఆకాశాన్ని కట్టేసి ఎప్పుడు మాట్లాడినా పెద్ద ఓడి లేడనే మాట్లాడు ఓడి తుపాగితే ఒక దొరకట్లేదు వాళ్ళ కనబడితే ఓట్టు ఏదో ఆవాస్కో పోడానికి ఒకసారి కనబడ్డాడనుకో ఓడిపోయిన తర్వాత మీడియాకి రెండు సార్లు మూడు సార్లు కనబడి ఉంటాడు ఇప్పుడు ఈ అట్రెస్తో మళ్ళీ ఒక ఐదేళ్ల పాటు అంటే మళ్ళీ ఎన్నికల వరకు కూడా నాని అనే వ్యక్తి ఎక్కడా కనిపించడో పిరికి తిరిగి అసలు మాటల వరకే కోటలు దాటేస్తాయి కానీ వాళ్ళ దాకా వచ్చిందంటే బాబాయ్ మనం దొరికితే చేకెత్తారు మనం బతుకులు చేయలిపోవాలి పళ్ళ మేము వంశీ దొరికే లేదా సైలెంట్గా ఉండి చట్టం తను పని చేస్తే తన పంటను చేసుకుంటే వెళ్ళిపోద్దలే సరే విచారం జరుగుతుంది కదా ప్రస్తుతానికి బెయిల్ మీద ఉన్నా సరే విచారం జరుగుతుంది కదా అని చెప్పేసి ఊరుకుంటే అసలు అరెస్ట్ అయ్యే కేసే కాదు ఆ పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో ప్రత్యక్షంగా లేడు కాబట్టి అరెస్ట్ అయ్యే కేసే కాదు అసలు మన పైన ఆ కేసు కూడా ఉండకూడదు ఎందుకు ఉండాలని చెప్పేసి కిడ్నాప్ చేసేసాడు ఆయన మొత్తానికి మాస వచ్చింది మెయిన్ కేసు అదే కదా ఇప్పుడు ఇప్పుడు ఆ రెండు కేసులు పక్కన పెట్టినా ఇప్పుడు నీ పైన ఉన్న మెయిన్ కేసు ఏంటి కిడ్నాప్ కేసు కాబట్టి ఏంటంటే రోజులన్నీ ఎప్పుడు ఒకేలా ఉండవు జగన్మోహన్ రెడ్డిని చూసి రెచ్చిపోయారు కావాలని చెప్పేసి రెచ్చగొడితే రెచ్చిపోయారు కోపం కొడాలని అయినా వలం నుంశి అయినా రోజా అయినా నెక్స్ట్ రోజా నిజంగా రోజాని కానీ అరెస్ట్ చేస్తే మినీ దీపావళి చేస్తామండి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు తన ఇంటి ముందు టపాసులు కాల్చి పీకలు దాకా తాగేసి తలక అడ్ అడ్డడ్డంగా అటంగా పెద్ద పెద్ద డ్యాన్సులు వేసేసింది అక్కడ సేమ్ సీన్ రిపీట్ నిజంగా రోజని అరెస్ట్ చేస్తే మేము కూడా టపాసులు కాల్చి మా అని చెయ్యం ఒక రకమైన దీపావళి చేసేస్తాం త్వరగా ఆ కుడాల నాని కుళాల నానితో పాటు ఆ రోజని వేళన కూడా తీసుకెళ్ళి ఆ లోపలేసి పడేస్తే అనుకోవచ్చు మేము మీరు బహిరంగంగా లోపలేసేస్తానంటున్నారు అరెస్ట్ చేయమంటున్నారు ఉంది అందులోని గతంలో రోజా మాట్లాడలేదా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదా రెండు వేల పంతొమ్మిది ముందు నేను చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో పోతే నేను నలభై ఐదు రోజుల్లో లోపల అన్నాడు ఏం చేసాడు చివరికి ఏదో రకంగా లోపల వేయాలి మనం జైల్లో పదహారు నెలలు ఉన్నాము చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏదో ఒక నేపంతో జైల్లో పెట్టాలి అనుకున్నాడు పెట్టాడు అని చాలామంది అంటూ ఉంటారు ఆ రోజు ఎందుకు అరెస్ట్ చేస్తారండి మహిళ కదా మహిళ లేదు తొక్కా లేదు టైం వస్తే తన నియోజకవర్గంలో చేసిన అవినీతి చెట్ట మొత్తం బయటకు వచ్చింది ఆ రోజున ఖచ్చితంగా గతంలో రోజా ఎలా అయితే సంబరాలు చేసిందో ఆ రోజున మేము కూడా అలాగే చేస్తాం జస్ట్ వెయిటింగ్ అంతే కాబట్టి ఏంటంటే కొడాలికి రోజాకి వాళ్ళకు కూడా ఎక్కడి నుంచి అయినా మాట్లాడేటప్పుడు వీళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఇంకొకటి పరామర్శక వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా ఏంటంటే దయచేసి వల్లప్రే వంశీని పరామర్శల పేరుతో పరామర్శించి అయ్యయ్యో అప్పట్లోని నేను చెప్పిన మూలంగా నువ్వు బూతులు తిట్టేసేవు ఇవాళని బతుకు జైలు పాలైపోయింది ఇలాంటి డైలాగులు కొట్టి మీ పార్టీకి ఓన్ చేసుకుంటే నెక్స్ట్ టైం మీకు వచ్చే పదకొండు కూడా రావు నేను గ్యారంటీని చెప్తా దారిని పోయే పెంటనే మీకు అంటించుకో మాకండి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా నష్టమే బాగా గుర్తుపెట్టుకోండి వాళ్ళ నేను వంశీ అనే వ్యక్తి ఇవాళ వైసీపీలో ఉండి తెలుగుదేశం పార్టీని లేదంటే చంద్రబాబు